ఈరోజు బిగ్ బాస్ షో ముందు పెద్ద గలబాయింది, కుర్రవాళ్ళు కొట్టుకున్నారు. దానికి కేసులు పెడతామని చెప్పి సజ్జనార్ లాంటి వాళ్ళు వచ్చి ఆర్టీసీ బస్సులు చెడగొడతామని చెప్పి కేసులు పెడతా ఉన్నారు. నేను సూటిగా అడిగేది ఏంటంటే, ఆ బిగ్ బాస్ షో అనేది ఒక అరాచకమైనటువంటి షో, దాన్ని పర్మిషన్ ఇవ్వడం కరెక్ట్ కాదు. దానిలో ఏదైనా ప్రైజ్ వచ్చిందని చెప్పేసి అని, ఆ ప్రైజ్ వస్తే వాళ్ళు కొట్లాడుకున్నారని, దాన్ని బస్సులు పగల కొట్టారని చెప్పేసి అని ఈ సజ్జనార్ కేసు పెడుతున్నారు. నేను సూటిగా అడుగుతున్నా, మీరు కమి సైబర్ కమిషనర్గా ఉన్నప్పుడు నేనే వచ్చి ఈ బిగ్ బాస్ అనేది ఒక క్రైమ్, ఇది దాని మీద యాక్షన్ తీసుకుంటానని పెడితే మూడు రోజులు పెట్టుకొని నేను చేయలేను, మీరు కోర్టుకు పోండి అన్నారు. నేను కింది కోర్టుకు పోతే పై కింది కోర్టులు కొట్టేసి పై కోర్టుకు పోమన్నారు, పై కోర్టుకు పోతే జిల్లా కోర్టు, రాష్ట్ర కోర్టుకు పోమన్నారు. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు భయపడే, కోర్టులు భయపడే. ఏ బిగ్ బాస్ అంత ఆదర్శమైనది అది, అది అసాంఘికమైన కార్యక్రమం జరుగుతుంది, దానిలో నీచాతీచమైన కార్యక్రమం జరుగుతున్నాయి. కేవలం డబ్బుల కోసం కక్కుర్తిపట్టి నాగార్జున లాంటి వాళ్ళు దానికి హ్యాంకర్గా ఉంటున్నారు. బీజేపీ ఒకవైపున మేము హిందూ ధర్మశాస్త్రం అని చెప్పేసి అని మరి మా భారతీయ సంస్కృతి అంటున్నారు. ఇది భారతీయ సంస్కృతిలో భాగమైంది. పాశ్చాత్య దేశాల్లో ఉండే తీసుకుని మనకి పెట్టి ఈడ ఒక వంద మందిని తీసుకెళ్ళి ఒక ఇంట్లో పడేసి అది వ్యవసాయ పంపకం తయారు చేసి దానిలో వచ్చిన గొడవలు చూసుకొని చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఒక రైతు బిడ్డను తీసుకొచ్చారు, అది ఒక నలభై లక్షల రూపాయలు ప్రైజ్ ఇచ్చారు. అంటే గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు కూడా అట్రాక్ట్ చేయడం ద్వారా, పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళంతా ఇప్పుడు సరిగ్గా చూడడం లే, గ్రామీణ ప్రాంతంలో కూడా అట్రాక్ట్ చేయాలి. అందువల్ల ఈ రైతు బిడ్డను తీసుకొచ్చి ఒక ప్రైజ్ ఇచ్చి ఇంటికి ఇచ్చారు, బయట కొట్లాట పెట్టారు, తాము తనుకొని అన్నట్టుగా. ఇది దీనికి అంతా కారణం బిగ్ బాస్ షో చేసేటువంటి నాటకం. గ్రామీణ ప్రాంతంలోని ప్రజానీకాన్ని కూడా వ్యూవర్స్గా తీసుకోవడానికి కలిసిన కుట్ర తప్ప ఇంకోటి కానీ కాదు. దీన్ని తక్షణం బ్యాన్ చేయమని చెప్పి కోరుతా ఉన్నా.